ఏ ధన్విక, ఎవరు ఎత్తుకురు నీకు తెలుసా?
పలకరిరా.
మా చిన్నమ్మ, మా సరోజ చిన్నమ్మ ఎత్తుకుంది నిన్ను. ఏ చిట్టి తల్లి, ఎవరు ఎత్తుకురు అనుకున్నావు? ముద్దులి అమ్మమ్మకు.
అమ్మ చైనా చూసి.
మాట్లాడు, అమ్మమ్మకు ముచ్చట చెప్పు. నవ్వుతుంది. వసూలు చేసుకున్నావా పైసలు మరి అమ్మ దగ్గర? ఏ ధన్విక, చిట్టి తల్లి, చిన్నారి, అమ్ములు, చిన్నారి. ఓం చూస్తున్నావు, అమ్మ చూస్తున్నావా? ముచ్చట చెప్పు మరి. మా చిన్నమ్మకి చెప్పవా ఏం ముచ్చట? అయ్యా, బతుకమ్మ పాట పాడుతుంది "ఉమ్" అని. మనం పాడుతుంటే ఆమె కూడా పాడుతుంది. ఆ గొలుసు మంచిగా అనిపిస్తుంది.
పాడుతున్నాను చూడు. ఉయ్యాల, ఉయ్యాల.
నేను ఈ వీడియో 2024 అక్టోబర్ 5. మా ధన్విక ఈరోజు ఎన్ని కంప్లీట్ అయినాయి?
7 కంప్లీట్.
7 కంప్లీట్ అయినాయి. అయ్యి.
ఇప్పుడు 8 ఇయర్స్.
రేపు
8 మంత్స్, 7 మంత్స్ కంప్లీట్.
కంప్లీట్. ఇక 8లకు వస్తుంది అమ్మా ధన్విక.
ఒకటి.
అవునా తల్లి? అయ్యో, నోట్లే నోట్లే పెట్టుకుంది.